నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి కృష్ణా జిల్లా కైకలూరు నియోజకవర్గం పరిధిలోని దానగూడెం గ్రామంలో గత 5-6 రోజులుగా రెండు సామాజిక వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం చిలికి చిలికి గాలివానగా మారి రాష్ట్రం అంతా కూడా పెద్ద చర్చకు దారితీస్తుంది కైకలూరు. మరి ఈ నెల 5వ తేదీన గణేష్ నిమజ్జనం కార్యక్రమం ఊరేగింపు సంబంధించి భారీ ఎత్తున ఒక ర్యాలీ పెట్టిన ఎవరైతే యువకులు ఉన్నారో అక్కడ రెండు వర్గాల మధ్య ఒక చిన్న వివాదంతో స్టార్ట్ అయ్యి పెద్ద వివాదంగా మారింది. అది కాపు వర్సెస్ ఎస్సీల మధ్య గొడవగా ప్రస్తుతం కొనసాగుతుంది కైకలూరులో. మరి ఈ వివాదానికి మూల విరాట్ కుట్రదారుడు కైకలూరు జనసేన పార్టీకి సంబంధించిన కొల్లి వరప్రసాద్ అలియాస్ బాబీ అనేది మరి ఇప్పటికే దానగూడెం సంబంధించిన దళితవాడ సంబంధించిన మహిళలందరూ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కొల్లి వరప్రసాద్ పేరుని ప్రస్తావించారు. అది mtv ద్వారా కూడా వాళ్ళంతా కూడా వాళ్ళ అభిప్రాయాల్లో వాళ్ళ ఇంటర్వ్యూలో కూడా mtv ద్వారా స్పష్టంగా చెప్పారు. దీని అంతటికీ కారకుడు రాజకీయాల్ని కలుషితం చేస్తూ రౌడీయిజాల్ని పెంచి పోషిస్తున్న కైకలూరులో ఈ కొల్లి వరప్రసాద్ని అరెస్ట్ చేసే వరకు దానగూడెం దళితులు ఉద్యమిస్తారు, వెనక తగ్గు అని చెప్పి కూడా mtv ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పారు దానగూడెం ప్రజానికం. మరి దీనిపైన గత 2-3 రోజులుగా mtv ప్రత్యేకంగా వీడియోలు చేసి ప్రత్యేకంగా mtv టీం కైకలూరు వెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేసింది. మరి వీటిపైన అనేక రకాల స్పందనలు వస్తున్నాయి. మరి mtvలో ఇచ్చిన కథనానికి నిన్న మధ్యాహ్నం కైకలూరు ఎమ్మెల్యే డాక్టర్ శ్రీనివాస్ వెళ్ళి అక్కడ దానగూడెంలో దళితులతో మాట్లాడారు. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి వసతులు ఏంటి, మరి అక్కడ సంబంధించిన సౌగు డిపోలు కానీ అవన్నీ కూడా సపరేట్ చేయాలి. ఇక కాపు సామాజిక వర్గం ఉన్న ఏరియాలోకి వీళ్ళు ఇంకా రేషన్కి సంబంధించి కానీ నీళ్ళకి సంబంధించి కానీ ఇతర విషయాల దరిదాపుల్లోకి వెళ్ళము, ఎక్కడి నుంచే ఈ మా ఏరియాలోనే కొంత అవసరాలు సౌకర్యాలు కల్పించాలని కైకలూరు ఎమ్మెల్యే శ్రీనివాస్ గారిని కోరినట్టు కూడా మరి స్థానికులు చెప్తున్నారు. ఇది ఇలా ఉండగా మరి గత 5-6 రోజులుగా కైకలూరులో మరి కాపు వర్సెస్ ఎస్సీల మధ్య జరుగుతున్న ఈ ఘర్షణ వాతావరణంలో మరి కైకలూరు మాజీ ఎమ్మెల్యేకున్న దూలం నాగేశ్వరరావు గారు ఎందుకు మౌనంగా ఉన్నారు, ఎందుకు మాట్లాడటం లేదు?
మరి దాడి జరిగిన రోజున, అంటే దాడి మీన్స్ ఘర్షణ జరిగిన రోజున ఎవరైతే గాయపడ్డాడో దానగూడానికి చెందిన ఒక యువకుడు ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటే మరి అక్కడ పరామర్శించడానికి దూలం నాగేశ్వరరావు గారు వచ్చి పరామర్శించి వెళ్ళారు. ఆ తర్వాత ఆదివారం నాడు దానగూడెంలో చర్చ జరుగుతున్నప్పుడు దూలం నాగేశ్వరరావు గారు వెళ్ళి 5 నిమిషాలు వాళ్ళతో మాట్లాడి వచ్చారు. ఆ తర్వాత మాత్రం అలా ఏం జరుగుతుంది అనేది ఎక్కడ కూడా ప్రస్తావించిన దాఖలాలు లేవు, కనపడలేదు కూడా. దీనిపైనే mtv చాలా స్పష్టంగా వీడియో చేశాం. ఒక మాజీ ఎమ్మెల్యేగా కైకలూరులో స్థానికుడిగా ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి ఇన్ఛార్జిగా ఉన్న దూలం నాగేశ్వరరావు గారు ఎందుకు స్పందించడం లేదు, ఎందుకు మౌనంగా ఉన్నారు, ఆ మౌనంలో ఉన్న ఆంతర్యం ఏంటని చెప్పి mtv చాలా స్పష్టంగా వీడియో చేశాం. మరి దానికి మరి ఈరోజు మార్నింగ్ కైకలూరు మాజీ ఎమ్మెల్యే వైసీపీ ఇన్ఛార్జి దూలం నాగేశ్వరరావు గారు స్పందించారు. ఈరోజు మార్నింగు ఉదయం కైకలూరులో వైసీపీ కార్యాలయంలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ప్రెస్ కాన్ఫరెన్స్ చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మరి దానగూడు ప్రజలు కూడా కోరుకుంటుంది అదే, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే స్పందించాలి, మాజీ ఎమ్మెల్యే కూడా స్పందించాలనేదే దానగూడెం దళితవాడకు సంబంధించిన ప్రజానికం ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. మరి ఆ కోరుకుంటున్నప్పుడు వాళ్ళకి మరి స్థానికంగా ఎమ్మెల్యే స్పందించాలి, అధికార పార్టీ ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు స్పందించాలి, వారి డిమాండ్ పరిష్కరించాల్సిన అధికార పార్టీ ఎమ్మెల్యే. సరే, మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు గారు కూడా మరి గత 5 ఏళ్లలో ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆ దానగూడెం ప్రజానీకానికి కావాల్సిన సౌకర్యాలు అంటే మరి తన వంతు సహకారం రాజకీయ పార్టీ పరంగా, అదేవిధంగా స్థానికంగా వాళ్ళు కాస్త మోరల్గా అండగా ఉండాలనేది దళిత వాడకు సంబంధించిన ప్రజానీకం కోరితే, మరి గత 5-6 రోజులుగా మరి ఎక్కడ కూడా మాట్లాడిన దాఖలాలు లేవనేది mtv చాలా స్పష్టంగా చెప్పింది. దీంతో మరి ఈరోజు మార్నింగు దూలం నాగేశ్వరరావు గారు స్పందించారు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. కైకలూరులో జనసేన పార్టీకి సంబంధించిన కొల్లి వరప్రసాద్ అలియాస్ బాబీ గురించి చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు దూలం నాగేశ్వరరావు గారు. మరి కైకలూరులో రౌడీయిజాన్ని పెంచి పోషిస్తున్నాడు కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ అని దూలం నాగేశ్వరరావు గారు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. మరి కొల్లి వరప్రసాద్ గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న అరాచకాలు, అక్రమాలు ఏమేమి చేశారు, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని కూడా చాలా స్పష్టంగా కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు గారు చెప్పారు. మరి ఆయన చెప్పిన పదాల్లో, ఆయన చెప్పిన పాయింట్స్లో ఏమేమి కొల్లి వరప్రసాద్ గురించి చెప్పారు, ప్రభుత్వం ఏ విధంగా స్పందించాలి? కొల్లి వరప్రసాద్ని వెంటనే అరెస్ట్ చేయాలి. కామినేని శ్రీనివాస్ గారు ఎందుకు కొల్లి వరప్రసాద్ని పక్కన తిప్పుకుంటూ పార్టీలోనే ఉంచుకుంటూ కూటమిలోనే ఉంచుకుంటూ అతని పైన ఎలాంటి చర్యలు తీసుకోనీయకుండా ఎందుకు కామినేని శ్రీనివాస్ గారు అడ్డుపడుతున్నారు అని దూలం నాగేశ్వరరావు గారు ప్రశ్నించారు. పక్క బాక్స్లో మరి దూలం నాగేశ్వరరావు గారు ఏ విధంగా స్పందించారు, ఏం మాట్లాడారు ఈ వీడియోలో ఇప్పుడు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో దూలం నాగేశ్వరరావు గారు ఏమేమి మాట్లాడారో ఒక్కసారి ఈ వీడియోని చూడండి.
వర్గ స్థాయిలో ఉన్నటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా నా నమస్కారాలు. మీ అందరికి కూడా ముందుగా ఒక మాట చెబుతున్నాను. ఎందుకంటే ఈ మధ్యన ఈ 5వ తారీఖున జరిగినటువంటి ఇన్సిడెంట్ మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇది ఒక రాజకీయ పార్టీలకు కానీ ఒక కులాలకు కానీ సంబంధించినటువంటి ఘర్షణ కాదు. అది మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయాలే. కానీ ఈ రోజున కైకలూరు నియోజకవర్గాల స్థాయిలో ఉన్నటువంటి కొందరు నాయకులు, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారి అనుచరులు, వాళ్ళందరూ కూడా ఏదో రకంగా ఆ జరిగినటువంటి ఆ ఘర్షణని, ఆ సమస్యని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నాకు అంటగట్టి ప్రచారం చేయటానికి ఈ మధ్యన సిద్ధమయ్యారు. అన్నీ చూసాం. ఈ మధ్యన ప్రెస్ మీట్లు కూడా పెట్టారు. నిన్న కాక మొన్న ప్రెస్ మీట్లు కూడా పెట్టి మాట్లాడటం కూడా జరిగింది. నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానివ్వండి, నాకు నా కుటుంబానికి కానివ్వండి, ఆ ఘర్షణకు సంబంధించినటువంటి ఏ ఒక్కరితోనూ సంబంధాలు లేవు. ఏ ఒక్కరితోనూ ఆ విషయాల్లో నా పాత్ర లేదని మీ అందరికీ తెలుసు. నేను గర్వంగా చెబుతున్నాను, ఎందుకంటే అందులో నేను ఎలాంటి పాత్ర లేదని. మాకు ఏదైనా ఇందులో ఇంత ఎన్నడూ లేని విధంగా గత 50 సంవత్సరాల చరిత్రలో కైకలూరు నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి ఘర్షణ, ఈ వింతగా ఉన్నటువంటి ఈ సమస్య, 400 మంది పోలీసులు, ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, మరి సిఐలు, ఎస్ఐలు ఇంతమంది రాత్రింబవళ్ళు కూడా వచ్చి ఇక్కడ కాపలాలు కాసి లా అండ్ ఆర్డర్ చేయవలసిన పరిస్థితి, దుస్థితి వచ్చిందంటే నియోజకవర్గంగా కైకలూరు నియోజకవర్గంలో వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నేను ఎక్స్ఎమ్మెల్యేగా సిగ్గుపడుతున్నా. అలాగే ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, నా కుటుంబం మీద బురదల్లేటువంటి కార్యక్రమాల్లో చేస్తున్నారు తప్ప అసలు ఇది ఎందుకు జరిగింది, ఆ జరగడానికి కారకులు ఎవరు, ఆ అల్లరి మూకలను పెంచి పోషిస్తున్నది ఎవరు, ఆ అల్లరి మూకలు ఎక్కడెక్కడి నుండి వస్తున్నారు, వాళ్ళందరూ దానగూడెం ఆ రోడ్లో ఉన్నటువంటి వ్యక్తులా కాదే, ఆ దానగూడెంలో ఉన్నటువంటి ఆ గుడి దగ్గర కార్యక్రమాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక్కలే ఉన్నారు అక్కడ. ఆ ఒక్కరే, మిగతా వాళ్ళందరూ కూడా ఒకళ్ళు వైఎస్ఆర్ నగర్లో ఉంటారు, నలుగురేమో ఇద్దరేమో మార్కెట్ సెంటర్లో ఉంటారు, ఇద్దరేమో గాంధీ బొమ్మ సెంటర్లో ఉంటారు, ఒకళ్ళేమో మసీద్ సెంటర్లో ఉంటారు, ఒకళ్ళేమో కొల్లేటి కోటలో ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏమిటి పేరంటే పాపం ఆ దానగూడెం దగ్గర ఉన్నటువంటి కాపులు కుర్రోళ్ళు అనే పేరు వచ్చింది. ఎక్కడెక్కడి నుంచో రావాల్సిన పరిస్థితి ఏంటి, ఎందుకు వస్తుంది? ఈ అల్లరి మూకలను ఎవరు తయారు చేశారు, ఎవరు ఆధ్వర్యంలో ఉంటున్నారు, ఈ అల్లరి మూకలకి హెడ్గా ఉన్నటువంటి వాడు ఎవరి పక్కన కూర్చుని రాజకీయాలు చేస్తున్నాడు, ఎవరిని బెదిరిస్తున్నాడు? నేను గౌరవ ఎమ్మెల్యే గారికి నేను చెప్తున్నా ఈ రోజున, ఒకసారి నేను చెప్పే విషయాలు కూడా మీరు సంయమనంతో ఆలోచనతో నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి విషయాలు అడుగుతున్నాను, మీరు గమనించండి అని ఎమ్మెల్యే గారికి నేను చెబుతున్నా. ఈ రోజున ఆ అల్లరి మూకల హెడ్గా మీరు తయారు చేసినటువంటి, మీ పెంపుడు కొడుకు కింద తయారు చేసినటువంటి ఓ రౌడీలా తయారు చేసి వదిలితే అతను చేసినటువంటి ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ సంవత్సరంన్నర కాలంలో, ఇంకా సంవత్సరంన్నర అవ్వస్తుంది, ఇంకా అవ్వలేదు, ఈ కాలంలో వాళ్ళు చేసినటువంటి అకృత్యాల గురించి మీకు ముందుగా ఒక చిన్న లిస్టు చెప్తా. కైకలూరులో గాంధీ బొమ్మ సెంటర్ పక్కన యువతలకు వస్తే మాల్యాద్రి అనేటువంటి ఒక వైశ్య సోదరుడు తెలుగుదేశం పార్టీలో ప్రముఖ పాత్ర వహిస్తాడు. అతను రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ కూడా ఒక డైరెక్టరు. ఈ అల్లరి మూకలు అతని పైన వెళ్ళి, అతని షాప్ పైకి వెళ్ళి దాడి చేస్తే అతను కేసు పెడితే కనీసం కేసు కూడా కట్టనివ్వకుండా మీరు చూశారు. ఇది ఒకటి నెంబర్ 1. అంటే మీరు బీజేపీ కావచ్చు, ఇది మిత్రపక్షం, అంటే మిత్రపక్షంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా న్యాయం చేయరా? అంటే ఒక తెలుగుదేశం పార్టీలో ఒక హెడ్గా ఉండి ఒక వైశ్య సోదరుడికి షాప్ మీదకి వెళ్ళి దౌర్జన్యం చేస్తే వాళ్ళని కాపాడుతున్నారా? 2, మార్కెట్ సెంటర్లో బ్యాటరీ షాపు నిర్వహిస్తున్నటువంటి పరిసి నాయుడు అనేటువంటి వెలమ సోదరుడు, కొప్పు వెలమ, ఆ వెలమ సోదరుడు కొట్టుకు వెళ్ళి వీళ్ళు తాగేసి తాగేసి ఈ బ్యాచ్ అంతా వచ్చి తాళాలేసి వాళ్ళని హింసిస్తే వాళ్ళు ఎందుకు కాపాడారని అడుగుతున్నా. 3, ఏలూరు రోడ్లో చికెన్ షాప్ దగ్గర ఆ షాప్ మీద పడి దాడి చేసింది ఎవరు? ఎమ్మెల్యే గారు ఒకసారి ఆలోచించేయమని చెప్తున్నా. 4, చింతపాడు ఏరియాలో పెళ్లి చేసుకుని వస్తున్నటువంటి ఒక వడ్డీ కులస్తుల ఆ పెళ్లి బృందం దంపతులను దారి కాసి దాడి చేసింది ఎవరు, చేయించింది ఎవరు? 5, పోలీస్ స్టేషన్ వద్ద, కైకలూరు టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద కిషోర్ అనేటువంటి వైశ్యుడు, ఆ వైశ్యుడు దంపతులను ఇద్దరిని కూడా కాల్ మనీ విషయంగా వాళ్ళని హింసిస్తూ ప్రత్యక్షంగా పోలీసు వారి ఎదురుగానే వాళ్ళపైన దాడి చేసి కొట్టిందెవరు? మీరు పెంచి పోషిస్తున్నటువంటి అల్లరి మూకలు కాదా? అలాగే 6, అన్నా క్యాంటీన్ పేరుతో పేదవాళ్ళకు భోజనం చేసేటువంటి ప్రభుత్వం ద్వారా చేసేటువంటి అన్నా క్యాంటీన్ దగ్గర ఆ భోజనం కోసం వచ్చినటువంటి పేదవాళ్ళ మీద కొట్టి దాడి చేసింది ఎవరు? ఆ అన్నా క్యాంటీన్ పేరు మీదుగా నిర్బంధ కలెక్షన్లు చేసింది ఎవరెవరు? ఇక 7, కాపు కుటుంబం వ్యక్తి, పాపం వెలంపేటలో ఉంటాడు కుర్రోడు, గుర్రం అరవింద్ అని. ఆ కుర్రోడిని దారుణంగా కొట్టి, ఆ దారుణంగా కొట్టినటువంటి కుర్రోడు వెంటనే కేసుకు పెడితే ఆ కేసు కట్టకుండా గాలికి వదిలేసింది ఎవరు? అలాగే ఎస్సీ విలేకరిపై, ఒక ఎస్సీ విలేకరిపై దాడి చేసినప్పటికీ వరకు దారుణంగా చచ్చిపోయే పరిస్థితిలో వరకు కూడా అతని మీద దాడి చేస్తే ఇప్పటి వరకు కూడా చర్యలు ఎందుకు లేవు అని ఎమ్మెల్యే గారిని నేను అడుగుతున్నా. పాపాలు పోగేసుకోబాకండి, ఇప్పటికే పాపాల చిట్టా ఉంది. పాపాలు పోగేసిన పోగేసిన అంటే ఈ పాపాలు ఒకరికొకరు పాపాలు పండుతూ ఉంటాయి. ఒక్కో పండు పండగానే రాలిపోతూ ఉంటుంది. అలాగే పాపాల చిట్టా వరుసనే తయారవుతూ ఉంటుంది. నేను ఒకటే చెబుతున్నా. అలాగే మరి ఈ రోజు ప్రత్యేకంగా ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి, ఇన్ని అల్లర్లు జరిగి ఈ అల్లర్లు జరగడానికి కారణమైనటువంటి అల్లరి మూకలు తయారవటానికి నువ్వు పెంచి పోషించినటువంటి ఓ రౌడీని తయారు చేసినటువంటి రౌడీని పత్రికా ముఖంగా కూడా పత్రికా సోదరులందరూ కూడా నేను అడుగుతున్నా, ఈ పెంచి పోషించినటువంటి ఇంత జరిగి ఇంత నష్టం జరిగి భయభ్రాంతులు అయిపోతుంటే కైకలూరు నియోజకవర్గం అంతా ఈ పెంచి పోషించిన రౌడీని, ఈ చెంచాని ఎందుకు అరెస్ట్ చేయనివ్వటం లేదు తమరని నేను అడుగుతున్నా. పోలీసు వారిని చేతులు కట్టేసుకుని వాళ్ళు కట్టేసుకుని ఉండండి, చేతులు కట్టేసుకోండి, మీరు పని చేయడానికి లేదు అని వాళ్ళు ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారని అడుగుతున్నా. ఒకవేళ మీరు ఎంత ఇబ్బందులు పెట్టి మీరు కూర్చోవాలి అని, మీరు చేతులు కట్టుకోవాలి అని అన్నా వారి డ్యూటీ వారు చేయటానికి ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయటానికి ఈ సమాజంలో ఎక్కడా కూడా శాంతి భద్రతల విషయంలో రాజీ పడకుండా, కులాల కుంపట్లు ఎక్కడా జరగకుండా, ఎలాంటి వివాదాలు రాకుండా చూడటానికి వాళ్ళు బాధ్యతగా ముందుకు పనిచేయటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. పోలీసు వారు ముందు ఇక్కడ లోకల్ పోలీసు వారు వాళ్ళు అశ్రద్ధ చేసినా వెంటనే ఎస్పీ గారు కానివ్వండి, అడిషనల్ ఎస్పీ గారు కానివ్వండి, డిఎస్పీ గారు కానివ్వండి, ఎక్కడ అశ్రద్ధ జరిగితే అక్కడ ఏదైనా అయిపోవచ్చు అని చెప్పేసి చాలా ముందు జాగ్రత్త చర్యగా ఎక్కడ పడితే అక్కడ చాలా క్రమశిక్షణగా పోలీసు వారిని ఎక్కువ పెట్టి లాండ్ ఆర్డర్ను కాపాడి వివాదం పెద్దది కాకుండా చేసినందుకు నేను ఎస్పీ గారిని, అలాగే అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ గారిని, ఆ కింద పోలీసు యంత్రాంగాన్ని అందరినీ కూడా నేను అభినందిస్తున్నా ఈ రోజున. అలాగే ఈ గొడవ గణేష్ నిమజ్జనానికి సంబంధించినటువంటి వాళ్ళకి కానీ, కమిటీ వాళ్ళకి కానీ, దానగూడలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి కానీ వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళ కంటకాట్టే ప్రయత్నాలు మీరు చేయబాకండి. ఎవరైతే అసలు దీనికి ముందు అక్కడ ఈ గొడవకి ఆజ్యం పోశాడో, ఎవడైతే గొడవకి ఆజ్యం పోశాడో వాడిని లాగండి. వాడిని లాగారు. ఇప్పటికే పోలీసు వారు ఏం ఊరుకోలే. దాదాపు ఎవడెవడెక్కడున్నా, మార్కెట్ సెంటర్లో కూడా ఉన్నా, గాంధీ బొమ్మ సెంటర్లో కూడా ఉన్నా, మసీద్ సెంటర్లో కూడా ఉన్నా, వైఎస్ఆర్ నగర్లో ఉన్నా, ఆ గుడి ప్రాంగణంలో ఒకళ్ళిద్దరున్నా, మొత్తం అందరినీ కూడా తీసుకెళ్లారు. కానీ పాపం విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారు పాపం పెంపుడు కొడుకని చెప్పుకునేటువంటి ఒక రౌడీని మాత్రం అరెస్ట్ చేయకుండా అడ్డుపడుతున్నాడు. ఇది పోలీసు ఉన్నతాధికారులు తప్పకుండా ఈ గొడవ జరిగిన విషయాల్లో జరిగినటువంటి బాధ్యుడు మొదటి వాడిని తప్పకుండా అరెస్ట్ చేస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. సంబంధం లేనటువంటి గొడవలకు సంబంధం లేనటువంటి వాళ్ళు ఎవరిని కూడా ముట్టుకోరు. ఇంకా కూడా ఈ దానికి సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తులు ఎవరున్నా కూడా పోలీసు వారు ఎవరిని కూడా వదలరు.
అంతేకాకుండా ఈ రోజున ఇన్ని రకాల విషయాలు కైకలూరు నియోజకవర్గంలో ఈ అల్లరి మోకలు, ఈ కామినేని గారి పాపం పెంపుడు కొడుకైనటువంటి, రాజకీయ పెంపుడు కొడుకైనటువంటి ఈ రౌడీ వల్ల, ఈ రౌడీ చేస్తున్నటువంటి అరాచకాల వల్ల కైకలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు మాత్రం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తున్నా, కొన్ని మాత్రమే. ఈ తదుపరి త్వరలోనే మీ ముందుకు త్వరలో కైకలూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అవినీతి పైన అన్ని ఆధారాలతో త్వరలో మీ ముందుకు వస్తా, అన్ని ఆధారాలతో మీ ముందుకు వస్తా. కానీ ఆఖరిగా మీకు చెప్పే పత్రికా సోదరులందరూ కూడా సేవ్ కైకలూరు అంటే, సేవ్ కైకలూరు అంటే ఈ అరాచక శక్తుల నుంచి, అల్లరి మూకల నుంచి ఈ సమాజంలో ఎక్కడా కూడా అపశృతులు జరగకుండా, అశాంతి లేకుండా, శాంతియుతంగా ప్రజలందరూ కూడా ధైర్యంగా దళితుల దగ్గర నుంచి, బీసీల దగ్గర నుంచి, ఓసీల దగ్గర నుంచి, ఏ కులమైనా ఏ మతమైనా అందరూ కూడా కలిసికట్టుగా అన్నదమ్ముల్లా బతికేలాగా, ఎవరు ఎక్కడ తిరిగినా ధైర్యంగా వెళ్ళేలాగా, శాంతియుతంగా ఉండేలాగా ఈ కైకలూరు నియోజకవర్గం ఉండాలని కోరుకుంటూ, అన్ని పార్టీల వారితో రాజకీయాలకు సంబంధం లేకుండా, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి రిటైర్డ్ ఆఫీసర్లతో ఒక కమిటీ వేసి ఈ కైకలూరు సేవ్, కైకలూరుని మనం రక్షించుకుందాం, ఈ అరాచక శక్తుల నుంచి మనం రక్షించుకుందాం అనేటువంటి నినాదంతో త్వరలోనే మరి కైకలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రిటైర్డ్ ఆఫీసర్లని, అలాగే అన్ని పార్టీల్లో ఉన్నటువంటి పెద్దల్ని కలిసి ఒక కమిటీ వేసి ఇలాంటి అరాచక పాలనలు కానీ అరాచక శక్తులు ఎక్కడా కూడా మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని ఒక కమిటీ వేసి ఆ కమిటీకి అప్పచెప్తాం. ఆ కమిటీతో నేను కూడా ఉంటాను. నేను కూడా ఉండి ఈ కైకలూరు నియోజకవర్గంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగేలాగా నా కుటుంబం, నేను నా కుటుంబం అంతా కూడా వారికి సహాయ సహకారంగా ఉంటామని తెలియజేస్తున్నాం. దీనికి లాస్ట్లో చెప్పేది ఏంటంటే, గౌరవ ఎమ్మెల్యే గారికి ఇవి కొన్ని మాత్రమే మీకు చెబుతున్నాను. ఎమ్మెల్యే గారు, మీరు పెంచి పోషిస్తున్నటువంటి అరాచక శక్తులు, ఆ శక్తులు కింద స్థాయి ఉన్నటువంటి చిన్న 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 కుర్రలను కూడా వాళ్ళని తాగుడికి అలవాటు చేసి, బానిసలు చేసి, గంజాయికి అలవాటు చేసి వాళ్ళ జీవితాలను పాడు చేస్తున్నారు. ఆ పాపం కూడా మీరే ఎమ్మెల్యే గారు చెబుతున్నా. పిల్లలను 20, 22 సంవత్సరాలు, 18 సంవత్సరాల పిల్లల్ని మీ పెంపుడు కొడుకు అనేటువంటి ఆ వ్యక్తి తన స్వార్థం కోసం పిల్లలందరూ కూడా గంజాయికిను మత్తు బానిసలుగా చేసి, తాగించేసి రౌడీజంగా తయారు చేస్తున్న వాళ్ళ కుటుంబాలు ఏమైపోవాలి?
ఏ కులమైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే మీ స్వార్థం కోసం అతను వాడుకుంటున్నారు, అతని స్వార్థం కోసం వీళ్ళని తయారు చేస్తున్నాడు. దీని అంతటి కూడా మేము ఒకటే చెప్తున్నాం, వీటన్నిటిని కూడా మీరు ఖండించండి. ఎవరైతే ప్రథమ ముద్దాయి ఉన్నాడో, ప్రథమ ముద్దాయిగా వాళ్ళందరూ చెబుతున్నారో అతన్ని అరెస్ట్ సహకరించి మీరు మంచి పేరు తెచ్చుకోమని, అలాగే మీరు దీని లాస్ట్లో అవతలుతున్నారు. గౌరవ ఎమ్మెల్యే గారి ఆ సతీమణి గారికి ఈ మధ్యన హెల్త్ బాగోలేదని కూడా అందరూ చెబుతున్నారు. ఈ మధ్యన ఆయన కూడా చెప్పినట్టున్నారు. ముందు ఈ మురికి రాజకీయాలు పక్కన పెట్టి మీ సతీమణి గారికి ఆరోగ్యం బాగోలేదని తెలిసింది. ఆవిడ హైదరాబాద్లో వైద్యం చేయాలా, అమెరికాలో వైద్యం చేయాలా, ముందు ఆవిడ్ని వైద్యం చేయించి చక్కగా మంచి ఆరోగ్యవంతులుగా చేసి తీసుకురండి. ఆవిడ ఆరోగ్యం కుదుటపడాలని దేవుణ్ణి ప్రార్థిస్తాను. మురికి రాజకీయాలను పక్కన పెట్టి ముందు ఆవిడని చూడండి. మంచి మార్గాన ఈ సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వండి, యువతకు మంచి మెసేజ్ చెప్పండి. రాజకీయాలు ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి. కానీ మీకు ఇంకో కూడా ఫైనల్గా ఇంకొకటి కూడా చెప్తున్నా, కేవలం డిఎన్ఆర్ కుటుంబం మీద ఉన్నటువంటి కక్షతో ఇలాంటి వ్యక్తులను పెంచి పోషించి సమాజాన్ని పాడు చేయకండి. డైరెక్ట్గా డిఎన్ఆర్ కుటుంబాన్ని తప్పుడు కేసులు పెట్టి చేయించేయండి. వెళ్తాం 10 రోజులు, 15 రోజులు, నెల లేదు సంవత్సరమో జైలుకి వేయించేయండి, మేమే పడతాం ఆ తిప్పలు. కానీ మా మీద కక్షతోటి మమ్మల్ని ఏమి చేయలేక సమాజాన్ని పాడు చేయొద్దు. సమాజంలో దుష్టశక్తులను తయారు చేసి ఈ వికృతమైన శాస్త్రాలతోటి సమాజంలో ఉన్నటువంటి బిడ్డలు వాళ్ళు గంజాయి తాగేవాళ్ళలాగా, మందు తాగేవాళ్ళలాగా, వికృత శాస్త్రాలు చేసేవాళ్ళలాగా తయారు చేసి వాళ్ళ కుటుంబాలను వాళ్ళ ఉసురు పోసుకోవద్దని కూడా మీకు చెబుతున్నా. ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వండి. నమస్కారం. మళ్ళీ త్వరలోనే, అతి త్వరలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అవినీతి పైన అన్ని సాక్ష్యాలతో త్వరలో మీ ముందుకు వస్తానని మీడియా సోదరులకు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. అలాగే పెద్దలు ఒక నిమిషం.
MTV కథనం కూడా ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా కాదు. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి ప్రజా జీవితంలో ఉన్న ప్రజాప్రతినిధులు స్పందించాలి, మాజీ ఎమ్మెల్యేలు స్పందించాలి, ఆ ప్రజలకు అండగా ఉండాలి. అదే MTV కోరుకుంది. మరి కోరుకున్న వెంటనే మరి కైకలూరు ఎమ్మెల్యే నిన్న సాయంత్రం ఆ దానగూడెం దళితవాడికి వెళ్ళారు, ప్రజలతో వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. మరి ఈరోజు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు గారు స్పందించారు. కొల్లి వరప్రసాద్ని అక్రమాలు చేస్తున్న ఈ కొల్లి వరప్రసాద్ని అరెస్ట్ చేయాలి, కైకలూరు ఎమ్మెల్యే గారే కొల్లి వరప్రసాద్ని వెంట పెట్టుకుని వెంటేసుకుని కేసులు కట్టనీయకుండా రౌడీజాన్ని పెంచి పోషిస్తున్నారు కైకలూరులో అని చెప్పి దూలం నాగేశ్వరరావు గారు ఆరోపించారు. మరి ఇప్పుడు ఈ వీడియోలో మీరు మొత్తం దూలం నాగేశ్వరరావు గారు ఏం మాట్లాడారో స్పష్టంగా చూసుంటారు. కాబట్టి ఇప్పటికైనా కైకలూరు ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారు వెంటనే స్పందించి పోలీస్ అధికారులతో మాట్లాడి ఈ కైకలూరు దానగూడెంలో దళిత మహిళపై జరిగిన ఈ గొడవలకు కానీ ఈ దాడులకు కానీ కీలక పాత్ర వహించిన ఈ కొల్లి వరప్రసాద్ అలియాస్ బాబీని కఠినంగా శిక్షించేలా, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టేలా అతని పైన చర్యలు తీసుకునే విధంగా కైకలూరు ఎమ్మెల్యే గారు ప్రభుత్వ పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటేనే కైకలూరు ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే కైకలూరు ఈ విధంగానే కులాల మధ్య ఘర్షణ, రోజు రోజుకి రౌడీయిజం, అసాంఘిక శక్తులు, అరాచకాలు కైకలూరులో పెరిగిపోతుంటాయి. దీనికి పూర్తి బాధ్యత కైకలూరు ఎమ్మెల్యే శ్రీనివాస్ గారే వహించాలని కూడా డిఎన్ఆర్ గారు చెప్తున్నారు. మరి దీనిపైన మరి కైకలూరు ఎమ్మెల్యే కామినేని గారు ఏ విధంగా స్పందిస్తారో, కొల్లి వరప్రసాద్ని అరెస్ట్ చేస్తారా? ఈ కేసులో మూల విరాటు కుట్రదారుడుకున్న కొల్లి వరప్రసాద్ పైన అనేక రకాల కేసులతో పాటు 5వ తారీఖు జరిగిన ఈ దళితులపై జరిగిన దాడులకు సంబంధించిన విషయంలో కూడా కొల్లి వరప్రసాద్ పైన పోలీసు ఉన్నతాధికారులు ఎలాంటి సెక్షన్లు కడతారు, ఏ విధంగా అరెస్ట్ చేస్తారా, లేదా పోలీసు అధికారులు ఎందుకు మీమాంసలో ఉన్నారు, ఎందుకు వెనకంజ వేస్తున్నారు? ఆ గ్రామం గ్రామంతా కూడా ముక్త కంఠంతో పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి పలానా కొల్లి వరప్రసాద్ ఈ విధంగా దాడికి మూల విరాటు, అనేక రకాల మారణాయుధాలతో దాడి చేయించింది, దగ్గరుండి చేయించింది కూడా కొల్లి వరప్రసాద్ అని చెప్పి దానగూడెం ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో కోరుతుంటే పోలీసు ఎందుకు మౌనంగా ఉన్నారు, పోలీసు ఎందుకు మాట్లాడరు, ఎందుకు నీళ్లు నములుతున్నారని కూడా దానగూడెం గ్రామ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు రంగంలో దిగి ఈ కొల్లి వరప్రసాద్ని అరెస్ట్ చేస్తే తప్ప, కేసు కడితే తప్ప కైకలూరు గ్రామంలో ప్రశాంతత నెలకొన్నదనేది మరి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే డిమాండ్ చేస్తున్నారు, దానగూడెం ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన పోలీసుల వైఖరి ఏ విధంగా ఉంటుందో 1-2 రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కొల్లి వరప్రసాద్ పైన కేసు కట్టకుండా రాజకీయ పరంగా కైకలూరు ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే జనసేన పార్టీలు ఎవరైనా కొల్లి వరప్రసాద్ని వెంట పెట్టుకుని కేసులు కట్టనీయకుండా రాజకీయంగా అడ్డుపడితే కైకలూరు గ్రామంలో అనేక రకాల ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కులాల మధ్య ఏర్పడిన ఈ వివాదం ఇది రాష్ట్ర స్థాయికి వెళ్లే అవకాశం ఉంది. కాబట్టి మరి కైకలూరు ఎమ్మెల్యే గారు దీని మీద వెంటనే స్పందించి కొల్లి వరప్రసాద్ వైఖరి పైన, వరప్రసాద్ చేసిన ఈ అరాచక కార్యక్రమాలపైన వెంటనే కేసులు కట్టించి శిక్షించేలా చర్యలు తీసుకుంటేనే బాగుంటుందనేది కైకలూరు నుండి చాలామంది ప్రజానికం కోరుతున్నారు. అదేవిధంగా దానగూడెం ప్రజానికం కూడా కోరుతుంది. అలా చేసినప్పుడే కైకలూరు ప్రశాంతంగా ఉంటుందనేది కైకలూరు ప్రజానికం భావిస్తున్నారు. ఆ దిశగా కైకలూరు ఎమ్మెల్యే గారు ఎలాంటి చర్య తీసుకుంటారో, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, పోలీసు ఉన్నతాధికారులు కేసులు కట్టే విషయంలో మరి ముందుకు వస్తారా, మౌనంగా ఉంటారా, ఏం జరుగుతుందో చూద్దాం. ఇలాగే కొనసాగితే మళ్ళా mtv కూడా స్పష్టంగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి కొల్లి వరప్రసాద్ చేసిన అరాచకాలను కూడా ఎప్పటికప్పుడే mtv ద్వారా పోలీస్కి, ప్రభుత్వానికి తెలియజేసే ప్రయత్నం చేస్తాం. సమాజం ప్రశాంతంగా ఉండాలి. ఎవరైనా అరాచక శక్తులు ఉంటే అలాంటి వాళ్ళని ప్రభుత్వం కానీ పోలీసు కానీ శిక్షించాలి. ఆ దిశగా ఇది వాళ్ళ కైకలూరు ఇష్యూ రాష్ట్ర స్థాయిలోకి వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా ఈ కుట్రదారుడు ఎవరైతే ఆరోపించబడుతున్నారో కొల్లి వరప్రసాద్ని పోలీసులు ఇమీడియట్గా సెక్షన్లు కట్టి కేసులు కట్టి చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకునే విషయంలో కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం మరి. Thank you.
GV Mall, RR Pet, Eluru.